శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి మల్లయ్యకొండ, సాధు మల్లేశ్వర స్వామివారి సన్నిధి సాధుగొండ గిరి ప్రదక్షిణ రేపు అనగా నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం పౌర్ణమి సందర్భంగా నిర్వహించబడును. మల్లికార్జున స్వామివారి సన్నిధి మల్లయ్యకొండలో రేపు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి త్రిశూలం, డమరుకం, సాధుమల్లేశ్వర స్వామివారి త్రిశూలం, డమరుకం, శంకునాదంతో గిరి ప్రదక్షిణ మల్లయ్యకొండలో ప్రారంభమై తంబల్లపల్లి, గోబిదిన్ని, ఉప్పులూరు వాండ్లపల్లి, కొటాల సాధుమల్లేశ్వర స్వామివారి మండలారాధన కార్యక్రమం కొనసాగుతున్న కొటాల పెద్దబోయపల్లి గుగ్గిళ్ళవారి కోట మండలారాధన సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి గుగ్గిళ్ళవారి కోటలో ప్రజలచే పూజలు అందుకొని అనంతరం పరస్తోపు కొటాల సంతోపులో వెలసిన ఆలయాల సముదాయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బండ్రేవు, కురమరెడ్డి గారిపల్లి, కేతిరెడ్డి గారిపల్లి, బోదగుట్లపల్లి, నాగూరువారిపల్లి, నక్కలవారికోట, బత్తినిగారిపల్లి, బత్తినిగారిపల్లి తాండా, గుట్టకిందపల్లి, గుట్టకిందపల్లి తాండా, గుర్రమాండ్లపల్లి, చెరువు కిందపల్లి, బండకాడపల్లి, కోటకాడపల్లి, కలిచెర్ల, సిద్ధవరం, శివపురం మీదుగా నీలమల్లేశ్వర స్వామివారి ఆలయం చేరుకొని అక్కడ నుంచి వెలిగల్లు, కోటకొండ, దండువారిపల్లి, మఠం, తంబళ్లపల్లి చేరుకుంటుంది. గిరి ప్రదక్షిణ వాహనాన్ని కొటాల ఆధ్యాత్మిక గురువు, ఆలయాల నిర్వాహకులు, సాధుగుండలో శివలింగ ప్రతిష్ట కారకులు, దాతలు, సంఘసేవకులు ఆలూరి మంజునాథ స్వామి కుటుంబం వాహనం సమకూరుస్తుంది. ఇకపై భవిష్యత్తులో సాధుమల్లేశ్వర స్వామి, మల్లయ్యకొండ మల్లికార్జున స్వామి సన్నిధిలోని మల్లయ్యకొండ, సాధుకొండ, ఇనుముకొండ, కోటకొండ గిరి ప్రదర్శన కొనసాగుతుంది. ప్రతి నెల పౌర్ణమికి భక్తులందరూ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. వాహనాలలో వారి వారి వాహనాల్లో కూడా గిరి ప్రదక్షిణ చేయవచ్చు. దాతలుగా కూడా ముందుకు వచ్చి వాహనాలు సమకూర్చవచ్చు. కార్తీక మాసం కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున సాధుగుండలో ప్రతిష్ఠించిన సాధుమల్లేశ్వర స్వామివారు రేపు నిర్వహించే గిరి ప్రదక్షిణ వాహనానికి మైక్ సెట్టును సమకూరుస్తున్నారు కొండకిట్ట. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, సాధుగుండ మల్లేశ్వర స్వామి నమో నమః. రేపు నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం నిర్వహించే గిరి ప్రదక్షిణలో సిటిఎం రేగడలో వెలిసిన శ్రీ సంతాన నీలమల్లేశ్వర స్వామివారి ఆలయం కళాకారులు పాల్గొంటున్నారు.